నమస్తే, Saraswathi's Homeకి స్వాగతం. ఇవాళ నేను చేయబోయే రెసిపీ ఏంటంటే korameenu chepala pulusu. ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ఒక కిలో ఫిషెస్ ముక్కలను తీసుకొని దీంట్లో ఉప్పు, ఒక మీడియం సైజ్ నిమ్మకాయని పిండుకొని బాగా కడుక్కోవాలి. ఇక్కడ మనం చేపలు ఎంత బాగా క్లీన్ చేసుకొని కడుక్కుంటే మనకి స్మెల్ రాకుండా చేపల కూర చాలా బాగుంటుందన్నమాట. అలా కడిగేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పులుపుకి సరిపడా చింతపండుని ఒక గిన్నెలో వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. తర్వాత ఈ ముక్కలల్లో కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు, మీ స్పైసీ తగ్గట్టు కారాన్ని కూడా వేసుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. మనం నానేసి పెట్టుకున్నటువంటి చింతపండు జ్యూస్లో చిక్కటి చింతపండుని దాంట్లో పిండుకోండి. అలా పిండేసుకొని బాగా ఉప్పు కారం పట్టేలాగా ముక్కలన్నిటికీ ఒకసారి అలా కలుపుకోవాలి. కలుపుకున్నది ఒక గిన్నెలోకి పెట్టేసుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో అల్లం, అలాగే చిన్నుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా జీలకర్ర, తర్వాత ఒక చెక్క లవంగాలు, ఒక ఉల్లిపాయ ముక్కలు, కొన్ని టమాటా ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మెంతులు వేసుకొని అలా ద్వారగా వేపుకోండి. ఇక్కడ మెంతులు మనకి మెయిన్ ఇంపార్టెంట్ అండి, చేపల కూరలో మంచి స్మెల్ అనేది వస్ వస్తుందన్నమాట. తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, రెండు పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసుకొని ద్వారగా వేపుకోండి. తర్వాత ఈ పేస్ట్ని కూడా వేసేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా వేపుకోవాలి. తర్వాత ఈ ముక్కలను కూడా దాంట్లో వేసేసుకొని పైన ఒక నాలుగైదు రెబ్బల కరివేపాకు హై ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు జ్యూస్, చిక్కటి జ్యూస్ని కొంచెం అలా పిండేసుకోండి. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. మనకు మధ్యలో కలుపుకుంటూ బాగా ముక్కలు అనేవి వేగి దాంట్లో నుంచి వాటర్ అనేవి వస్తాయన్నమాట. అప్పుడు ఇంకా చింతపండు జ్యూస్ని ఇక్కడ నేను టమాటా ఒకటి వేసుకొని ఈ జ్యూస్ని దీంట్లో వేసేసుకున్నా. ముక్కలు మునిగేంత వరకు వేసుకొని మీ పులుపుకు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. అలా ఉప్పు కారం చూసుకొని సరిపోతే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. అలా మీడియం ఫ్లేమ్లో ట్వంటీ టు థర్టీ మినిట్స్ లోపు బాగా కుక్ చేసుకోండి. చక్కగా మనకి కూర అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీంట్లోకి నేను మసాలా, ధనియాలు, జీలకర్ర, మెంతులు ద్వారగా వేపుకొని పొడిని దీంట్లో వేసేసుకోవాలి. అలా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకొని కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనకి ఫిష్ కూర వేడి వేడిగా కంటే కూడా చల్లారితే మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. అలా నెక్స్ట్ డేకి చాలా టేస్టీగా ఉంటుంది. లేదా ఒక వన్ అవర్ అయినా గ్యాప్ ఇస్తే మన కూర అనేది ఇలా రెడీ అయిపోతుంది. Please like and subscribe. Thank you.